Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మనకి చాలా కలెక్షన్ ఉంటుంది. ఇట్లా మీకు ఆన్లైన్ విజిట్ ఆప్షన్ ఉంటుంది. లేదు అనుకునే వాళ్ళు డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు అనమాట. ఆన్లైన్, ఆఫ్లైన్ సో ఎలా అయినా చేసుకోవచ్చు వీళ్ళ దగ్గర మీ కలెక్షన్ అనేది పర్చేసింగ్. సో మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ చూడొచ్చు అనమాట. లేదు మేము అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాము అనుకునే వాళ్ళు హోల్సేల్ పర్చేస్ చేస్తాము అంటే తప్పకుండా మీరైతే హ్యాపీగా వీడియో కాల్ కూడా చేయొచ్చు. ఈవెన్ స్పేస్ సిల్క్ అందులో కూడా మీకు చాలా కలెక్షన్ అయితే వచ్చేసాయి అనమాట. మనకి జిమిచ్చిలో కానీ స్పేస్లో కానీ సో మెటాలిక్ కలర్స్లోని సో చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. మీకు రీసెల్ చేసుకోవడానికి కూడా మంచి ఆఫర్స్ అయితే ఉంటాయి. మీకు బల్క్లో అంటే హెవీ కలెక్షన్స్ ఉంటాయి అనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉంటూ ఉంటాయి. That with reasonable prices, తక్కువ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇవన్నీ కాదు, మనకి ఈవెన్ కట్ సారీస్ కలెక్షన్ కూడా అయితే చాలా చాలా అయితే షేర్ చేస్తూనే ఉన్నాము. అండ్ ఈరోజు అప్లోడ్స్లో కూడా మనం అయితే షేర్ చేస్తాము. అండ్ లెనిన్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, సో డిజిటల్ డిజైన్ సారీస్ ఉన్నాయి, సమ్మర్ స్పెషల్ కాటన్ ఉన్నాయి, అలాగే మీకు జార్జెట్ సారీస్ కానీ సో ఏవి కావాలి అన్నా కూడా హ్యాపీగా వీడియో కాల్ చేసి నచ్చినవైతే మీరు పిక్ చేసేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, నెక్స్ట్ కలెక్షన్
ఇది యాక్చువల్గా చెప్పాలంటే మన కేరళ కుటీ అమ్మాం.
ఏంటి?
ఇది సంతూర్ కేరళ. ఇది
అబ్బో, సంతూర్ కేరళ.
ఇది క్వాలిటీ హెవీ వస్తుంది బాగా. చూడండి బార్డరు బుట్ట
అవును, థిక్గా డిజైన్ అంతా.
ఒకటి రెండు ఓపెన్ చేస్తానమ్మా.
ఓకే, సో చూడండి, ఫస్ట్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అంటే అన్నీ ఓపెన్ చేయలేము, కొన్ని.
ఎందుకంటే సంతూరు కేరళ పెట్టింది కేరళనే కంపెనీలు ఇవన్నీ కాదంట్లా. ఒకడు ఎదుగుతున్నాడంటే పక్కనవాడు మనం ఎందుకు అమ్మకూడదని కొంచెం ఇంకా క్వాలిటీ పెంచుదామా అని పెంచేసి రేట్ డౌన్ చేస్తాం. వాళ్ళు ఇంప్రూవ్ అవ్వాలని,
ఓకే.
బిజినెస్ పోటీ ఉండాలని, అది మంచిది కాదంట్లా. అలా ఇంప్రూవ్ అవుతుంటేనే మన కోసం కొత్త కొత్త సరుకులు వస్తుంటాయి.
సో అందుకనే కేరళలోనే సంతూర్ కేరళ సారీస్ కొంచెం హెవీ క్వాలిటీతో అయితే తీసుకొచ్చేసారు. అసలు అవి కూడా ఓకే, కన్ఫర్మ్గా ఆరు మీటర్లు.
పక్కా ఆరు మీటర్ల చీర జాకెట్,
చూసుకోవచ్చు చీర మొత్తం.
డ్యామేజ్ అసలు ఉండదు.
అబ్బో, ఓకే, సో నో డ్యామేజ్. మనకి సంతూర్ కేరళ అంటేనే వైట్, క్రీమ్, ఇంకా లైట్ కలర్ చార్ట్ మొత్తం. వైట్ బేస్, సిల్వర్, సో క్రిస్టియన్స్ కానీ అంటే ప్రేయర్స్కి దానికి కట్టుకోవడానికి కూడా పనికి వస్తుంది. అండ్ బ్లౌజ్, బో బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాలేగా, లైన్స్ వచ్చింది.
బ్లౌజ్ రకరకాలు వస్తాయమ్మా.
ఆహా, ఓకే. సో చూసుకోండి, ఇట్లా హై క్వాలిటీ అన్నమాట ఇవి.
అప్పుడు మిస్ అయ్యాము అనుకున్న వాళ్ళు ఇప్పుడు మిస్ అవ్వకుండా అయితే తీసేసుకోండి. అవి మిస్సులైనా మిసెస్లైనా ఎవరికైనా సెట్ అయ్యేటట్టుగా ఉంది కలెక్షన్. చూసుకోవచ్చు, మంచి గోల్డ్ కలర్ అండి with meenakari border. Border observe చేశారా?
Plain border blouse
అసలు చాలా హైలైట్ ఉంది ఇది. బార్డర్ కూడా ఫుల్ మీనాకరీ స్టైల్ ఇచ్చారు మొత్తం. Okay, no mistake, no misprint, fresh saris అండి ఇవి.
ఓన్లీ వీడియో కాలే.
ఓకే,
నా దగ్గర నాలుగు వందల చీర వచ్చింది. ఫస్ట్ టైం కొత్త కంపెనీ అని చెప్పేసి తీసుకు కొనలా.
ఆహా, ఓకేనండి.
అంటే ఆ కంపెనీలో మంచి జరగదు చెడు జరుగుతుందో తెలియదు కాబట్టి మంచిగా జరిగింది. కాకపోతే నాలుగు వందల చీరలో పది చీరలు మాత్రం బ్లౌజులు రావు. అది ఎవరి కోసం మాకు తెలియదు.
ఆహా, ఓకే. సో చెకింగ్ అయితే ఉండదు.
ఉండదు. ఇదిగోండి
సో ఇలా చూడండి, అన్నీ అయితే ఓపెన్ చేయడం కష్టం కాబట్టి అసలు డిజైన్స్ చాలా హైలైట్ ఉన్నాయి. వీడియో కాల్ చేసి అయితే కొనుక్కోండి.
వీడియో కాలేనమ్మా.
వీడియో కాల్ చేయండి, ఎందుకంటే లైట్ కలర్స్ కాబట్టి.
మంగళవారం శుక్రవారం మా కుట్లో అసలు ఎక్స్చేంజ్ ఉండదు. అది కూడా వినండి కొంచెం.
No exchange, no return. మంగళవారం శుక్రవారం స్వచ్ఛమైన తెలుగులోనే చెప్తున్నాము. సో వినండి దయచేసి. కాపర్ గోల్డ్ ఇక ఇలా ప్లెయిన్, దీనికి డిజైనర్ బ్లౌజ్ వేస్తే సూపర్ అదిరిపోద్ది. Grey colour with gold, I mean ash grey బాగుంది. నెక్స్ట్ మంచి బేబీ పింక్ కలర్ అండి, గోల్డ్ కలర్ మీద. అన్ని క్రీమ్ వైట్ బేస్లోనే వస్తున్నాయి కలెక్షన్ అయితే. సంతూర్ కేరళ సారీస్ ఎవరు మిస్ అవ్వకండి, చాలా బాగున్నాయి. లావెండర్. నెక్స్ట్ చూడండి, డిజైన్లు మారుతున్నాయి, అబ్జర్వ్ చేస్తున్నారు ఇక్కడ మనకి. ఇది డైమండ్స్ లోని మళ్ళీ డిజైన్, బార్డర్ ఏమో గ్యాప్ బార్డర్ స్టైల్. ఇంకో ఇది ప్యూర్ సిల్వర్ వైట్ కి ఇలా గ్రే కలర్. ఇదైతే గోల్డెన్ షైన్ వస్తుంది, golden yellow, full cream gold with silver border, pure white with lines.
వాళ్ళు ఫస్ట్ మనకి చెప్పారు కదా సంతూర్ డోలా వాళ్ళు, సొంతూరు కేరళ వాళ్ళు,
Kerala.
అన్న వెయ్యి రూపాయలు అమ్ముకోవచ్చు హ్యాపీగా అన్నారు. నాకు వచ్చి రేటు తక్కువే
ఓకే,
అమ్మితే వెళ్తాయి, అంత ఆశ నాకు లేదు. హోల్సేల్ ప్రైస్ కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
హోల్సేల్ ప్రైస్ వినండి, క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాం వీడియోలో చెప్పేది హోల్సేల్ ప్రైస్. చక్క మీకు సర్కిల్స్ డిజైన్ ఎంత నిండుగా ఉన్నాయో చూడండి చీరలు అయితే. ఇంకో వైట్ మీద dots and gold zari border. అసలు చాలా బాగుంది కలెక్షన్, డిఫరెంట్ గా ఇచ్చారనమాట డిజైన్ స్టైల్స్ అది కూడా. ఇంకో వైట్ బేస్ లోని ఇలా బాక్సెస్ డిజైన్ విత్ గోల్డ్. ఇది ఇంకా ఫుల్ ప్యూర్ వైట్ కి మనకి ఫ్లవర్ బంచ్ డిజైన్ మిడిల్స్ లో అక్కడక్కడ. ఇది లైట్ క్రీమ్ గోల్డెన్ షేడ్ అండి, బిస్కెట్ కలర్ అలా అంటారు కదా, క్రీమ్ కలర్ అలా వస్తున్నాయి. మళ్ళీ ఇదిగో ప్యూర్ వైట్, మనము సో సిల్వర్ వైట్ మిక్స్ ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. సో చక్కగా మీకు వీడియో కాల్ కూడా చేయమని చెప్తున్నారు కదా, వీడియో కాల్ చేసి నచ్చినవి అయితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి.
హోలీ స్పెషల్ ఆఫర్ ఇది.
Holi special offer. Okay, so ఏదైనా మనకు only one day offer sale మాత్రమే ఉంటుంది ఎప్పుడైనా సరే. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ సారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇచ్చి డిఫరెంట్గా ఉంది. ఓకే,
ఈ blouse
blouse full design. Okay,
sari
బాగుంది, చాలా డిఫరెంట్గా వచ్చిందండి సారీ అయితే. బ్లౌజ్ కూడా మీరు ఒక టూ త్రీ సారీస్కి అయితే వేర్ చేసుకోవచ్చు అనమాట. డిఫరెంట్గా ఉంది కలెక్షన్ అయితే సూపర్ అండి. That too with reasonable prices. Wholesale price రెండు వందల యాభై రూపాయలు. సర్కిల్స్లే లైన్స్ కాన్సెప్ట్ ఇచ్చారు. ఏదైతే టెంపుల్ స్టైల్లో డిఫరెంట్ పారామిట్ షేప్ అయితే ఉంది. మీనాకరీ కాన్సెప్ట్ అండి. చక్కగా గోల్డ్ రస్ట్ కలర్ కాంబినేషన్. ఇదైతే మనకి గ్రీన్ కలర్తో అయితే ఇస్తున్నారు, క్రీమ్ కలర్ మీద. నెక్స్ట్ ఇది బిస్కెట్ కలర్ మీద gold and ash colour, grey colour combination. ఇది వైట్ బేస్ మీద సిల్వర్.
మొన్న వీడియోలో ఒకటి మెన్షన్ చేశాం, ఏది మిస్ అయ్యాం ఐటమ్?
అదే మళ్ళీ మర్చిపోయాను.
ఫేసిల్ వచ్చేసింది టైప్స్
స్పేస్ సిల్క్. ఓకే వచ్చేసాయి. Most demanding wanting collection.
అన్నీ ఓపెన్ చేయండి, ఒక చీర ఓపెన్ చేస్తాం.
ఓకే, సో చూసేసండి, షైనింగ్ అర్థమవుతుంది కదా, pure space silk.
Original ఫేసిల్కి ఇది మార్కెట్లో ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, అన్ని ఊర్లలో కానీ అన్ని రాష్ట్రాల్లో కానీ అన్ని దేశాల్లో కానీ బాగా ట్రెండ్ అవుతుంది. ఫేసిల్క్ అంటే మంచి ఫేమస్.
అవును,
అతి తక్కువ కాలంలో కనీసం మన శ్రీకృష్ణ అమ్మింది బెయిలు కూడా ఏడు వందల బెయిలు అమ్మింది.
బాగా చేరుకుంది. ఆహా, అబ్బో సూపర్. అదే అంత డిమాండింగ్ ఉంది.
ఇది ఆరు నుంచి ఏడు మీటర్లకు రావచ్చు. మిస్టేక్ అయినా కొనుక్కోండి, నాకు తెలిసి ఫ్రెష్గా వస్తాయి.
ఓకే
ఒకవేళ వచ్చి చిన్న మైనర్ వస్తుంది అంతేగాని పెద్ద ఓలిక ఉండదు. పక్కా ఫ్రెష్ క్వాలిటీనే, కానీ మైనర్ చిన్న మైనర్ రిపేర్ అని కొనుక్కోండి. అర్థమైందా? ఇది ఒకటి ఓపెన్ చేస్తాను,
ఓకేనండి. సో చూడండి, ఇదైతే ప్యూర్ స్పేస్ సిల్క్ అనమాట. సారీస్ అయితే సిక్స్ టు సెవెన్.
ఆరు మీటర్లు అనుకోండి.
ఓకే, ఆరు మీటర్లే అనుకోండి, ఆరు అంటే ఈజీగా సరిపోతుంది. అసలు షైనింగ్ అది చూసుకుంటున్నారు కదా, చాలా ఫ్లెక్సిబిలిటీగా కంఫర్ట్ ఫీల్, షైనింగ్ చాలా బాగున్నాయి.
కలర్స్ ఇవ్వండి.
సో ఇట్లా మీకు కట్టలు కావాలి అన్నా తీసుకోండి. రెడ్ షేడ్ ఉంది, పింక్ ఉంది, so peacock blue colour chart అయితే అన్ని కలర్స్ అయితే రెడీగా ఉందండి. నా డార్క్ బ్లూ, ఇగో గ్రీన్ షేడ్, బ్లూ. చూస్తున్నారు కదా, డిజైనర్లోకి చాలా బాగుంటాయి మీకు లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా మంచిగా చెర్రీ పింక్ కలర్ అలా షైనింగ్ అయితే సూపర్ అయితే ఉందండి. నెక్స్ట్ ఇగో గోల్డెన్ ఎల్లో కలర్ కూడా అయితే ఉంది, సూపర్ అన్నమాట.
కలర్ పది పది ఉన్నాయమ్మా.
ఆహా, ఒక్కొక్క కలర్కి పదేసి. ఓకే, సో చూసుకోండి. ఇట్లా మీకంటే యూనిఫామ్ వైజ్ టీమ్గా ఫ్రాక్స్ కానీ లేదా కిటీ పార్టీస్కి ఒకలాంటి సారీస్ కట్టుకుంటున్నారు కదా, సో బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో కావాలంటే తీసుకోండి. గ్రేప్ వైన్ కలర్ భలే ఉంది ఇది. ఇలా కన్నా కడితే సూపర్ అండి. సో ఏ కలర్కైనా పదేసి అయితే ఉన్నాయి అన్నమాట. ప్యూర్ స్పేస్ సిల్క్ ఎన్ని ఉన్నా కూడా మనకి ఇక్కడ కృష్ణా సారీస్ వాళ్ళ దగ్గర వన్ డే ఆఫర్ మాత్రమే అన్నమాట. ఇదిగో ఇలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది, చూసుకోవచ్చు. అంటే ఇంకొక బండిల్ కూడా ఉంది బ్యాక్, అదిగో తీసుకొస్తున్నాను. ఇదిగో. సో ఇలా మీకు ఈ- ఈ టెన్ టు టెన్ కావాలన్నా తీసుకోండి, లేదా ఇట్లా బండిల్స్లో ఒక్కొక్కటి ఒక్కొక్కసారి కావాలి అన్నా తీసుకోండి, మీ ఇష్టం. ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు.
కొంతమంది ఇదే పేషెంట్ ఒరిజినల్ అని ఐదున్నర పెట్టేసి ఎనిమిది వందలు ఏడు వందల తొంభై తొమ్మిది అమ్ముకున్నారు.
ఓకే.
మనం అమ్మాం, మన క్వాలిటీ వేరుగా అంటే కొంతమంది అంటే మనం ఫోన్లో చూస్తుంటాం, పట్టుకోలేంగా.
ఉమ్, అవును.
ఇప్పుడు ఊటీ ఊటీకి వెళ్తాం, చల్లటి వాతావరణం ఉంటుంది.
ఉమ్,
మనం ఫోన్లో చూసి చల్లగా ఉంది అనుకుంటాం, కానీ మన చల్లగా ఉంది మనకు మనసు తెలియదు కదా.
ఉమ్, అవును.
ఇది కూడా అలాంటిది.
ఓకే.
ఎందుకంటే ఫోన్లో చూడటం కాదు, షాప్కి వచ్చి చూడండి అసలు.
ఉమ్,
నా కొట్టుగా ఏ కొట్టినా సరే ఒరిజినల్ కాని చూసుకోండి. ఇందులోనే ప్లేస్టిక్లోనే ఇంకొక ఐటమ్ డిజిటల్ వచ్చింది ఇది.
ఉమ్హు.
వీటిలో మూడే మూడు కలర్స్ వచ్చింది.
ఓకే, మెహందీ డార్క్ మెహందీ గ్రీన్.
ఇది కూడా సేమ్ ప్రైస్ అమ్మ,
అసలు ఇది మనం ప్రైస్ చెప్పలేదు, సేమ్ ప్రైస్ అంటున్నారు, ఇది మనం ప్రైస్ చెప్పలేదు.
చెప్పలేదా?
సో చూడండి, ఇదేంటంటే మనకి డార్క్ గోల్డెన్ మెహందీ గ్రీన్ అలా అంటాం కదా, సో అలా వస్తుంది విత్ డిజిటల్ అన్నమాట ఇదైతే. ఓకే, ఇది త్రీ కలర్స్ అన్నారా? ఆహా, ఇది గ్రీన్ బేస్ వస్తుంది. ఇక ఇక్కడ మీకు డిఫరెన్స్ అర్థమవుతుంది చూడండి. ఇదేమో గోల్డెన్, ఇదేమో గ్రీన్ కాన్సెప్ట్, ఇంకొకటి ఇది మెరూన్ కాఫీ స్నఫ్ కలర్ అట్లా.
కాఫీ కలర్ అది.
ఇదిగో ఇక్కడ ఈ బేస్ కలర్ అన్నమాట, స్నఫ్ కలర్ కాంబినేషన్. ఇదేమో లైట్ ఇంకా పేస్టల్ షేడ్ అండి, యాపిల్ గ్రీన్ షేడ్ అంటాం కదా, సో అలా అయితే వస్తుంది.
ఈ ఐటమ్ ఓన్లీ టెన్ శారీస్ ఉన్నాయండి.
ఓకే.
యాక్చువల్గా అయితే మనం కూడా పదిహేను వందలు అమ్ముకోవచ్చు ఇప్పుడు ఇది, కానీ మనకి ఇష్టం ఉండదుగా, అనుకోకుండా దొరికిన వరకు అనుకోకుండా రేటుకి ఇచ్చాను.
ఉమ్, ఉమ్.
కేవలం ప్యూర్ ఒరిజినల్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
ఓకే, ఫైవ్ hundred.
ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి, ఏ కాదు.
ఉమ్,
మీ అందుకే చెప్పిన వీడియో కాల్ అని చెప్పేసి ఏ ఓపెన్ చేసి మడతేయాలంటే కనుక మా వల్ల కావట్లేదు, పట్టుకుని జారిపోతుంది.
ఓకే. ఉమ్, అవును, సో ప్యూర్ ఉంది.
మీకు కలర్స్ కావాలి బయట బండి చూసి బండి చూపిస్తాం, ఓకేనా?
ఓకే, అన్నీ కూడా మనకి ప్యూర్ స్పేస్ సిల్క్ సారీస్ ఏనండి. చూసుకోవచ్చు, గ్రీన్ షేడ్ ఉంది, మెహందీ గ్రీన్ వస్తుంది, పీచ్ కలర్ ఉంది, ఆనియన్ కలర్ ఉంది, రస్ట్ కలర్ కాన్సెప్ట్ వస్తుంది. అండ్ గోల్డెన్ అలాగే మీకు bottle green, peacock blue colour షేడ్లో కూడా ఇట్లా మీకు ఒక మంచి బేబీ పింక్ కాంబినేషన్. అసలు చాలా అయితే ఉన్నాయి కలర్స్. మీకు ఎన్ని కావాలన్నా ఒక్కొక్క కలర్ టెన్ టెన్ సారీస్ వరకు అయితే ఇస్తున్నారు. కేవలం ఐదు వందలు. మీరు వింటున్నది నిజమే అండి, ఒక్కొక్కసారి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇక్కడ మీరు చేసుకోవచ్చు అనమాట, చెక్అవుట్ చేసుకోవచ్చు అండి కలెక్షన్ అయితే. సో అందుకనే
ఇదిగోండి ప్యాకింగ్ ఇలా జరుగుతుంటాయండి.
ఓకే, సో పార్సిల్స్ అవన్నీ అదిగో కూడా అయితే కొరియర్ అయితే కూడా ఇచ్చేస్తున్నారు అనమాట. ఏదైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్. చూసేసారు కదండి కలెక్షన్ అయితే. ఇవన్నీ కూడా మనకి వన్ డే ఆఫర్ సేల్లో అయితే ఇస్తున్నారు. లేట్ చేయకుండా కావాల్సిన కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.